హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అయితే చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. మీరైతే చూసేయండి. మీకైతే బాగా నచ్చుతుంది. మనము బఠానీ అదే గ్రీన్ పీస్ ఉంటాయి కదండీ! వీటిని మనం ఎక్కువగా కూర చేసుకుంటాం. అలానే బిర్యానీలో ఇలా వాడుతూ ఉంటాం కదా! కానీ నేను ఇలా ఈరోజు ఇలా మిక్సీ గిన్నెలో వేసి దీన్ని డిఫరెంట్‌గా ఒక రెసిపీ అయితే చేశానండి. అదైతే చాలా బాగుంది. మీ పిల్లలకేంటి ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. టేస్ట్ అయితే అసలు చెప్పవసరం లేదండి. ఎంత టేస్టీగా ఉంది అంటే మీరు ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి. మీకే తెలుస్తుంది ఇదేంటి అనేది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇలా బఠానీలు గ్రీన్ పీస్ ఉంటాయి కదా, వీటిని అయితే నేను ఇప్పుడు ఒక కప్పు గ్రీన్ పీస్ని అయితే తీసుకుని ఒలుసుకుని పెట్టుకోవాలండి. ఇలా కనుక మీ దగ్గర గ్రీన్ పీస్ ఉంటే ఫ్రెష్గా ఉంటే తీసుకోండి. లేదంటే కనుక మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటాం కదా, అవైనా కూడా మనమైతే వాడుకోవచ్చు. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలానే కొంచెం కొత్తిమీర, ఇవి రెండు తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనము ముందుగా గ్రీన్ పీస్ని ఇలా ఒలుచుకుని పెట్టుకున్నాం కదా, వాటిని ఒకసారి వాష్ చేసుకుని ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మీరు ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది ఈ గ్రీన్ పీస్ అనేవి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలానే కొంచెం కొత్తిమీర, ఈ రెండు కూడా వేసుకుని దీంట్లోకి మనము వాము ఉంటుంది కదండి, అది ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వాము వేసుకోవటం వల్ల మనం చేసుకునే రెసిపీ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత దీంట్లోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలండి. దీంట్లో మనం వాటర్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ సాల్ట్ కూడా వేసుకుని చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. గ్రీన్ పేస్ట్ లాగా ఉంది కదా, చాలా బాగుంటుంది కదా చూడటానికి. ఇదేదో మనం గ్రీన్ పీస్తో చేసినట్టు లేదు, పాలకూరను కనుక మనం పేస్ట్ చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంది కదా. కానీ ఇదైతే మీకు చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. మీరు ఈ టేస్ట్ని అయితే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా మీరు ఒక రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే రెండు కప్పులతో చేస్తున్నానండి. దీంట్లోకి ఒక స్పూను బొంబాయి రవ్వ ఉంటుంది కదా, మనం ఉప్మా చేసుకుంటాం కదా రవ్వ, ఆ ఉప్మా రవ్వ అనేది ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ అనేది వేసేసాం కదా, సాల్ట్ ఏం వేయాల్సిన అవసరం లేదు. తర్వాత దీంట్లోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీది పేస్ట్ ఉంది కదా, అదైతే దీంట్లో వేసేసుకోవాలి. మీకు ఇప్పటికైతే అర్థమైపోయి ఉంటుంది కదా. నేనైతే నేను గ్రీన్ పీస్తో పూరి అయితే చేస్తున్నానండి. చాలా డిఫరెంట్గా గ్రీన్ పీస్తో పూరి ఏంటి అని అనుకుంటున్నారా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ అలానే అనుకున్నాను, గ్రీన్ పీస్తో పూరి ఎలా చేస్తారు, టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పి అనుకుంటూనే నేను ఈ ప్రాసెస్ అనేది చేశానండి. కానీ చేసిన తర్వాత అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు తినండి, మీరైతే వదిలిపెట్టరు. ఇప్పుడు మనం పూరి పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ దానికి తగ్గట్టు వాటర్ కన్సిస్టెన్సీ పోసుకొని ఇలా పూరీ పిండిలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత దీంట్లో నుంచి మనం పూరీ కోసం ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని పెట్టుకుని, ఈ లోపు ఈ ప్రాసెస్ అయ్యే లోపల డీప్ ఫ్రై కోసం పూరీ అనుకున్నాం కదా, ముందుగా ఆయిల్ పెట్టుకుని ఉంచుకుని ఇప్పుడు మనం పూరీని అయితే ఇలా ఒక్కొక్క ఉండ తీసుకుని పూరీలాగా చేసుకుని పెట్టుకోవాలండి. మొత్తం ఒకటేసారి చేసి పెట్టేసేసుకుంటే మనం పూరీలు ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇలా మొత్తం మనం పూరీలాగా ఒత్తేసేసుకోవాలి. కానీ మీరు కనుక ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అనని. ఈ బఠానీతో పూరి ఏంటా అని అనుకుంటూ ఉంటారు కదా, నేను కూడా ఫస్ట్ అలానే అనుకున్నానండి. కానీ టేస్ట్ అయితే అస్సలు ఎంత బాగుందంటే చెప్పలేకపోతున్నాను, అంత టేస్టీగా ఉంది. మా ఇంట్లో అందరికీ నచ్చేసింది, మా అమ్మాయికి కూడా బాగా నచ్చేసింది. చూసారు కదా, గ్రీన్ కలర్గా, మరీ అంత గ్రీన్ కలర్గా కూడా ఏం లేదండి. మనము పేస్ట్ అనేది ఒక రెండు కప్పులకి ఒక కప్పు వేసాం కాబట్టి బఠానీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం అన్నీ రెడీగా చేసేసుకుని పెట్టుకుందాము. మనం గ్రైండ్ చేసుకుని గ్రీన్ పీస్ వేసుకున్నాం కదా, అందుకని చెప్పి మనకి అక్కడక్కడ అలా కనిపిస్తుంది. దీని ఇందాకే మనం ముందుగానే ఆయిల్ అయితే పెట్టుకున్నాం కదా, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు పూరీలు అనేవి ఒక్కొక్కటి వేసుకుని ఇలా మనము పూరీల్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఇందాక బొంబాయి రవ్వ అనేది వేసుకున్నాం కదండి. బొంబాయి రవ్వ ఎందుకు వేసుకుంటామంటే మనకి పూరీలు ఇలా పొంగటానికైతే మనము ఒక స్పూన్ బొంబాయి రవ్వ, మీరు పూరి ఏది చేసినా కూడా ఇలా బొంబాయి రవ్వ వేశారు అంటే కనుక ఇలా మనకి పూరీలు అనేవి పొంగుతూ ఉంటాయండి. చూసారు కదా, మనకి green peas puri అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకుని ఇలా మనం పూరీలన్నీ రెడీగా చేసేసుకుని పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గ్రీన్ పీస్ అలానే బఠానీ పూరి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అనేది. చూడటానికి మామూలు పూరి లాగానే ఉన్నాయి కదా, ఎవ్వరికీ తెలియదు మనం చెప్పేంత వరకు ఇది మనం గ్రీన్ పీస్తో చేసాము అనని ఎక్కడా కూడా తెలియటం లేదు మనం గ్రీన్ పీస్ వేసి చేసాము అనని. కానీ టేస్ట్ అయితే అస్సలు చాలా అంటే చాలా బాగుందండి. దీని కాంబినేషన్తో మనం రెగ్యులర్గా తినే బంగాళదుంప కూర, అలానే మేమైతే క్యారెట్ చట్నీతో చేసామండి. ఈ బఠానీ పూరితో పాటు క్యారెట్ చట్నీ కూడా చేశాను. టేస్ట్ ఈ రెండింటి కాంబినేషన్ అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. పిల్లలు అయితే అస్సలు వదిలిపెట్టరు. వాళ్ళకి లంచ్ బాక్స్లో అయినా పెట్టించేయచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, నైట్ డిన్నర్లో కానీ, లేదంటే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు స్నాక్స్గా కానీ ఇలా కూడా మనం చేసి ఇచ్చేయచ్చు. వాళ్ళు చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారు. ఇప్పుడు గ్రీన్ పీస్ అనేవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా, మనం తీసుకొచ్చేసేసి ఇంట్లో పెట్టుకుని హాయిగా మనం ఇలాంటివి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఒకటేలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తూ ఉంటేనే కదా ఇంట్లో వాళ్ళకి కానీ పిల్లలకి కానీ నచ్చుతుంది. తప్పకుండా మీరు ఈ గ్రీన్ పీస్ పూరీని అయితే ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.